Hi everyone, welcome back to my channel.
మరి ఇవాళ రెండు నెలల మొక్క రోజు మొక్కలు చూస్తూ ఉంటే, అడవులు చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది.
జీవ వైవిధ్యం రక్షణతోనే జీవరాశుల మనుగడ సాధ్యమని కనిగిరి మున్సిపల్ చైర్మన్, న్యాయవాది షేక్ అబ్దుల్ గఫర్ అన్నారు.
మొక్కల నీడ చాలా ఉంటుంది అక్కడ. రోజు చూస్తూ ఉంటాం మొక్కని, చాలా ఆనందపడుతుంటాం.
కనిగిరి శాఖ గ్రంథాలయం నందు ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి, గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ జీవ వైవిధ్యం దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
అలాగనే వాటికి కూడా మనలాగానే ప్రాణాలు ఉంటాయి. చనిపోవడము, బతకడము, ఇవి కూడా వాటికి కూడా మనలాగే ప్రాణాలు ఉంటాయి. కాబట్టి ఎక్కడ కూడా మొక్కలు చంపే పని మనం చేయకూడదు. మొక్కలు ఎక్కడున్నా కానీ రక్షించి మొక్కలు పెంచుకుంటేనే మన మనుగడకు అక్కడ అర్థం ఉంటుంది.
ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, జీవ వైవిధ్యం మానవ మనుగడకు అత్యంత అవసరమైనందున ప్రతి ఒక్కరూ ప్రకృతి వనరుల పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
లేకుంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఎవరు అడవులను నరికేస్తూ ఉన్నారు. అందుకని ప్రాంతాల్లో వర్షాలు తగ్గి వస్తున్నాయి. ఎక్కడ అడవులు బాగుంటాయో ఆ ప్రాంతంలో వర్షాలు బాగుంటాయి. ఇది కూడా ఆలోచించండి.
మొక్కలు, జంతువులు, నీటి సంరక్షణ తదితర ప్రకృతి వనరులను కాపాడుకుంటూ జీవరాశులను స్థిరమైన పద్ధతిలో వినియోగించుకునేలా విద్యార్థులకు చైతన్యం కల్పించారు.
ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఎప్పుడు వర్షం పడతా ఉంటుంది. ఎందుకంటే చెట్లు బాగా ఉంటాయి. ఖచ్చితంగా అడవులు బాగా అక్కడ ఆ ప్రాంతంలో చెట్లు బాగుంటాయి కాబట్టి అక్కడ కూడా అడవుల్లో కానివ్వండి, చెట్లు ఎక్కడ ఉంటాయో అక్కడ వర్షాలు బాగా పడుతుంటాయి.
వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలని తెలిపారు.
కాబట్టి అందరూ ఈ పుష్పాన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి కాలుష్యానికి కారణం వాళ్ళు అవుతారు.
ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలన్నారు.
అలాగే భవిష్యత్తులో మనందరం కూడా మంచి వాతావరణంలో తిరిగే అవకాశం అందరికీ దేవుడు కల్పిస్తాడు.
జేవీవీ జాతీయ నాయకులు గయాజ్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షణకు కృషి చేయాలి అన్నారు.
కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్కూల్లో కానివ్వండి, మీ ఇంట్లో కానివ్వండి, మీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్క నాటండి.
గేయ రూపంలో చెట్లపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణ పరిరక్షణ పట్ల జీవ వైవిధ్య చట్టం రెండు వేల రెండుపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
మొక్కలు కావాలంటే ప్రవీణ్ గారు కానివ్వండి, ఎవరైనా మేము మీకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క కూలైనా సరే తెచ్చి మీకు ఇచ్చే అవకాశం ఏర్పడుతుందని తెలియజేస్తూ.
అనంతరం గ్రంథాలయంలో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ పాలకులు షరీఫ్, జీవ వైవిధ్య మండలి సభ్యులు, paralegal volunteer, Good Help Foundation director Ramesh Babu, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేలైనట్లు ధరణి గర్భమున చెట్లుగా పుట్టి, చల్లని వడిలో పక్షుల పెంచి, వానకు చలికి ఎండ తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే. భూసారాన్ని రక్షించి, వేళకు వర్షం రప్పించి, పచ్చని వన్నెలు తెచ్చును జగతికి. మానవుని మనుగడకు ఆధారం చెట్లు. నాటండి వేల వేలుగా నేలైనినట్లు. మనము భుజించు పండ్లు ఫలాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు. ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు. మానవుని మనుగడకు ఆధారం చెట్లు. నాటండి వేల వేలుగా నేలైనినట్లు, ఈ నేలైనినట్లు. బాగా పచ్చని చెట్లు ఉన్నాయనుకోండి.